హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే పన్నీర్ బఠానీ కర్రీ అయితే చేస్తున్నానండి. దానికోసం అయితే నేను పన్నీర్ని అయితే పీసెస్గా కట్ చేసి రెడీ చేసుకున్నాను. అలాగే టొమాటో, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. బఠానీ నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నానండి. నేను ప్యాన్లో అయితే కొంచెం గీ వేసి పన్నీర్ని అయితే లైట్గా రోస్ట్ చేస్తానండి. ఎక్కువసేపు అయితే రోస్ట్ చేయక్కర్లేదు, నేను కొంచెం సేపే లైట్గా రోస్ట్ చేసేసి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటానండి. పన్నీర్ కర్రీ అనేది డైట్లో మనకి ప్రోటీన్ సోర్స్గా అయితే బాగా యూజ్ అవుతుందండి. ప్రోటీన్గా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి స్టమక్ అయితే బాగా ఫుల్ అవుతుందండి. నేను దానికోసంగా గ్రేవీ కోసం అయితే నేను ఆనియన్స్ తర్వాత టొమాటోస్ వేసి కొంచెం ఫ్రై అయితే చేస్తున్నానండి. దాంట్లోనే నేను వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, అలాగే కొంచెం వేరుశెనగ గుళ్ళు అన్నీ వేసేసి లైట్గా అయితే ఫ్రై చేస్తున్నానండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత చల్లారబెట్టుకోవడానికి పక్కన పెట్టేశానండి. ఈ లోపల అయితే చపాతీ రెడీ చేస్తున్నానండి. ఈరోజు మా పిల్లలు అయితే చపాతీ కావాలన్నారండి. చపాతీ అంటే సింగిల్గా ఉండే, సింగిల్ పొరతో ఉండే చపాతీ కదండి, పొరలు పొరలుగా ఉండే చపాతీ కావాలని మా పిల్లలు అయితే అడిగారు. ఈ చపాతీ చాలా అయితే మెత్తగా ఉంటుందండి. దీనికి మనము చపాతీ పిండిని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పిండిని అయితే చపాతీలా చేసి దాని మీద కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసి ఫోల్డ్ చేసుకోవాలండి. మనం ఎన్ని ఫోల్డ్స్ అయితే చేస్తామో దాన్ని బట్టి మనకి పొరలు పొరలుగా వస్తుంది. మనం మళ్ళీ దాన్ని పొరల్ని చపాతీలుగా రోల్ చేసేటప్పుడు చాలా గట్టిగా అయితే రోల్ చేయకూడదండి, లైట్గా రోల్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీని. ఆ చపాతీని మనము ఆయిల్తో కానీ గీతో కానీ కాల్చుకుంటే చాలా మెత్తగా అయితే ఉంటాయండి. వీటిని మనం స్క్వేర్ షేప్లో చేసుకోవచ్చు, అలాగే ట్రయాంగిల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. అలా అన్ని చపాతీలు అయితే రోల్ చేసేసానండి. ఈ లోపల నేను ఫ్రై చేసి పెట్టుకున్న గ్రేవీ కోసము టమోటాస్, ఆనియన్స్ అవన్నీ చల్లారిపోయాయండి. వాటిలో నేను కొన్ని జీడిపప్పులు అయితే వేసాను. గ్రేవీ మనకి చిక్కగా రావాలి కదా, అందుకనేసి కొంచెం జీడిపప్పులు అయితే యాడ్ చేశాను. అలాగే కొంచెం నువ్వులు కూడా యాడ్ చేశాను. ఇవన్నీ మనం డైట్ కోసం చేసుకుంటున్న కర్రీ కాబట్టి ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇష్టం లేకపోతే అవన్నీ స్కిప్ చేయొచ్చు. నేనైతే డైట్లో తినడానికి చేసుకుంటున్నాను కాబట్టి యాడ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగా నేనైతే స్మూత్గా మెత్తగా అయిపోయే వరకు అయితే నేను దాన్ని గ్రైండ్ చేయలేదండి. కొంచెం కోర్స్గా ఉండేటట్టు గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి పంటికి తగులుతూ ఉంటే బాగుంటుందండి. నాకైతే అలాగే ఇష్టము. తర్వాత ఆనియన్స్ని సన్నగా తరిగిన వాటిని కొంచెం గీలో వేసేసి ఫ్రై చేస్తానండి. ఫ్రై చేసిన తర్వాత నేను ఈ గ్రేవీని అయితే వేసేసాను. ఈ గ్రేవీని కూడా కొంచెం మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అయితే నేను అంత ఎక్కువగా అయితే వేయనండి, సరిపోతుంది దానికి. మనం మూత పెట్టి దాన్ని మగ్గించినప్పుడు ఆయిల్ అనేది మనం వేసిన ఆయిల్లే లైట్గా కొంచెం పైకి అయితే వస్తుందండి. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత నేను బాయిల్ చేసి పెట్టుకున్న బఠానీలు కూడా వేసేసానండి. ఇలా బాగా మనకి ఉడుకుతూ ఉంటుందండి. ఆ టైంలో కర్రీలో వేసుకోవాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ, అంటే మసాలా పౌడర్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్గా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే యాడ్ చేసేస్తున్నానండి. పన్నీర్ వేసిన తర్వాత అయితే మూత పెట్టేసి కాసేపు మగ్గించి పెట్టుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని చపాతీలోకి తినచ్చు, అలాగే రైస్లోకి కూడా తినచ్చండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా కూర మీద అయితే మూత పెట్టేసి సిమ్లో స్టవ్ పెట్టేసి పక్కన పెట్టేసానండి. పక్క స్టవ్ మీద అయితే నేను చపాతీని అయితే కాల్చేస్తున్నాను. అవన్నీ రోల్ చేసుకున్న చపాతీలండి. నేనైతే బాణట్లో అయితే చేసేస్తానండి. చపాతీ దోశ ప్యానం మీద అయితే నేను కాల్చనండి. నాకు ఎందుకో ఇట్లా బాణట్లో కాలిస్తేనే నాకు కంఫర్ట్గా అనిపిస్తుంది. నేను చపాతీ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసి తిప్పుతున్నానండి. పొంగుతాయండి చపాతీలు, బాగా ఫ్లఫీగా ఉంటాయి. మనం తిప్పేటప్పుడు కూడా చాలా మెత్తగా ఉంటాయి, తిరగడానికి కూడా అంత స్మూత్గా అయితే ఉంటాయండి చపాతీలు. ఇలా చపాతీలు కాల్చుకుంటూ పక్కన కర్రీ కూడా రెడీ అయిపోయిందో లేదో ఒకసారి చూసుకున్నానండి. ఆయిల్ అంతా అయితే పైకి వచ్చేసింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా, చాలా టేస్టీగా అయితే ఉందండి పన్నీర్ కర్రీ. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. కర్రీ కింద చపాతీలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. డైట్లో ఉన్నప్పుడు ఇలాగా చపాతీలు తినచ్చా అనేసి అంటే ఇంత ఆయిల్ వేసుకొని తినకూడదండి చపాతీలు. కాకపోతే ఒకరోజు అంటూ మనము తినచ్చు. ఇది తిన్న దాన్ని బట్టి ఆ రోజు డైట్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం తిన్నప్పుడు కూడా మనకి హెవీ అయిపోతుంది కాబట్టి మనం నెక్స్ట్ మీల్లో దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే మన క్రేవింగ్స్ అనేవి కూడా తగ్గుతాయి. ఎప్పుడు నూనె లేకుండా పుల్కా కాల్చుకొని తింటూ ఉంటాం కదండి. మధ్య మధ్యలో ఇట్లా మనము చపాతీలని ఆయిల్తోనే కాకుండా మనము కోకోనట్ ఆయిల్ లేదంటే నెయ్యితో కూడా కాల్చుకొని తింటే మనము లాంగ్ టైమ్గా డైట్ని అయితే కంటిన్యూ చేయగలుగుతామండి. ఎందుకంటే మధ్యలో మనం కొంచెం ఇలా టేస్టీగా కూడా తింటూ ఉంటాం కాబట్టి మన డైట్ని అయితే లాంగ్ టైం కంటిన్యూ చేయగలుగుతాము. ఇలా కొంచెం హెవీగా తినే ఫుడ్ని మనము మధ్యాహ్నం తినే లంచ్లోకి అయితే పెట్టుకొని తినాలండి. నైట్ డిన్నర్ టైంలో అయితే తినకూడదు. ఇలాగా చపాతీలు అయితే కాల్చడం అయిపోయిందండి. చాలా వేడిగా అయితే ఉన్నాయి. మీకు చల్లారిన తర్వాత కూడా చాలా మెత్తగా అయితే ఉంటాయండి చపాతీలు. ఎంత పొరలు పొరలుగా వచ్చాయైతే చూపిస్తున్నాను చూడండి. కాలిపోతుందండి చెయ్యి, వేడిగా ఉన్నాయి చపాతీలు. చూసారా, పొరలు పొరలుగా అయితే వచ్చాయి కదా చపాతీలు. చాలా అయితే టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలు ఎలా వచ్చాయి ఏంటి అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. కర్రీ అయితే రెడీ చేసి పెట్టానండి. నేను సలాడ్గా ఈరోజైతే కీరా ఒకటి తీసుకుంటున్నానండి. కీరా చూసారా నేను ఎంత ఎక్కువైతే పెట్టుకున్నానో, వెజిటబుల్స్ ఎక్కువ పెట్టుకోవాలండి. వెజిటబుల్స్ తోటి కర్రీ తోటి నేను ఇవాళ అయితే లంచ్ని తిన్నానండి. ఇంక ఈరోజు నేను నైట్ ఈవినింగ్ టైంలో ఇంకా నేనేమీ తినలేదండి, ఆకలి అయితే వేయలేదు నాకు. ఇది మధ్యాహ్నం తినడం వల్ల నాకు చాలా పొట్ట అయితే నిండిపోయింది. అలా మనము ఫుడ్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. డైట్ చేసేటప్పుడు మనము ఈవినింగ్ టైము డిన్నర్ అనేది మనం 6, 6:30కి అంతా తినేయాలండి. ఈవినింగ్ టైంలో తినేవి మనం ఎక్కువగా ఫ్రూట్స్, సలాడ్స్ అట్లాంటివి తీసుకోవాలండి. హెవీగా ఉండే ఫుడ్ని అయితే తీసుకోకూడదు. చాలా త్వరగా తినేయడం వల్ల మనం పడుకునే లోపల అది డైజెషన్ అయితే అయిపోతుంది. మనము డిన్నర్ తీసుకున్న తర్వాత పడుకోబోయే లోపల వాటర్ అయితే తీసుకోవాలండి. వాటర్ని కూడా మనము ఆ రోజులో తాగాల్సిన 3 లీటర్స్ అనేవి ఫుల్గా తీసుకోవాలండి. నిద్ర కూడా తగినంత నిద్ర అయితే పోతేనే మనం డైట్ అనేది చేసేటప్పుడు వెయిట్ లాస్ అనేది మనకి జరుగుతుందండి. పిల్లలకి స్కూల్స్ హాఫ్ డేస్ కాబట్టి వాళ్ళకి మధ్యాహ్నం లంచ్లోకే కావాలని అన్నారండి. అందుకే అది కూడా కలిసి వస్తుందని మధ్యాహ్నానికే చేసుకున్నాము. ఈరోజు లంచ్ని అయితే పిల్లలు, నేను అందరం అయితే ఎంజాయ్ చేసామండి. ఈవినింగ్ డిన్నర్కి ఏం తిన్నాననేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ అయితే చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.